క్రీస్తులో ఏ పాపము లేదు. ఆయన ఏ పాపము చేయలేదు. ఆయనకు పాపం అంటే ఏమిటో కూడా తెలియదు. అయినను దేవుడు క్రీస్తు ప్రభువాన్ని సిలువలో పాపముగా చేశాడు. అదే దేవుడు మనలో ఏ నీతి లేకపోయినా, ఎటువంటి నీతి కార్యము చేయకపోయినా, నీతి అంటే ఏమిటో కూడా తెలియకపోయినా మనల్ని ఆయన యందు దేవుని నీతిగా ఆయన చేశాడు. అంటే ఇప్పుడు నూతన నిబంధనలో క్రీస్తు ప్రభువారే విశ్వసించిన వారి యొక్క నీతి, పరిశుద్ధత అయి ఉన్నాడు. కనుక మీరు చేసే క్రియలను బట్టి కాక, బైబిల్ చదివావా చదవలేదా, సినిమాలకు వెళ్తున్నావా వెళ్ళట్లేదా, సీరియల్స్ చూస్తున్నావా చూడట్లేదా, ప్రార్థన చేస్తున్నావా చేయడం లేదా, తాగుతున్నావా, డ్రింకింగ్ చేస్తున్నావా అనేటువంటి ఆ క్రియలను బట్టి కాక క్రీస్తు ప్రభువారు చేసిన కార్యమును బట్టియే దేవుడు నిన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా ఎంచాడు గనక అలాంటి బంధకాలలో నీవు ఉన్నను, అటువంటి బలహీనతలు నీ శరీరంలో ఉన్నను కూడా నీవు పరిశుద్ధుడువే, నీవు నీతిమంతుడువే. అలాగ నీవు మాట్లాడినప్పుడు ఆ బంధకాల మధ్యలో, ఆ యొక్క పాపపు క్రియల మధ్యలో నేను నీతిమంతుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి అని నీవు చెప్పినప్పుడు నీ యొక్క మనస్సాక్షి నెమ్మది నెమ్మదిగా క్రీస్తు చేసినటువంటి కార్యాన్ని గ్రహిస్తుంది. ఆ కార్యముతో సమాధానపరచబడింది. నేరారోపణ చేయని మంచి మనస్సాక్షిగా దేవుని ఎదుట నీవు నిలబడగలుగుతావు. కనుక దేవుని నీతిలో మీరు స్థిరపడడం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం.